జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి ఏడున జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పులను జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి ఏడున జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పులను వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ నాయకత్వం, మందా కృష్ణమాదిగ నాయకత్వం. జయప్రదం చేయండి. ఫిబ్రవరి ఏడున జరిగే వేలాది గొంతులు లక్షలాది డప్పులు, వేలాది గొంతులు లక్షలాది డప్పులను, వేలాది గొంతులు లక్షలాది డప్పులను వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ నాయకత్వం, మందా కృష్ణమాదిగ నాయకత్వం. జై ఏపూరి వెంకటేశ్వరరావు మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ కోర్ కమిటీ సభ్యుడిని, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, మాదిగ మాదిగ ఉపకులాలకు విద్యా ఉద్యోగ రంగాల్లో వెంటనే రిజర్వేషన్ ద్వారా ఫలాలు అందించాలని డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ జాప్యాన్ని నిరసిస్తూ ఫిబ్రవరి ఏడో తేదీన హైదరాబాద్ నడిబొడ్డులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుండి నెక్లెస్ రోడ్డు మీదుగా బాబు జగ్జీవనరావు విగ్రహం వరకు, అంటే సుమారు ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల మేరన వేలాది గొంతులు లక్షలాది డప్పుల పేరుతో మాదిగ మహాకళాజాతాను నిర్వహించబోతున్నాం. ఈ ఏడో తారీఖు లోపే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి అన్ని రంగాల్లో మాదిగ యాభై ఏడు ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి మాలల ఒత్తిడికి తలొగ్గి ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మాట తప్పిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు. కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు అనుకూలమే, సోనియా గాంధీ వర్గీకరణకు అనుకూలమే, ముఖ్యమంత్రి వర్గీకరణకు అనుకూలమే, వర్గీకరణ చేస్తానని కూడా ముఖ్యమంత్రి చెప్పాడు. మరి ఐదు నెలలైనా ఎందుకు జరగట్లేదో, ఎవరు అడ్డుకుంటున్నాడో బహిరంగపరచాల్సిన అవసరం ముఖ్యమంత్రిపై ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి మౌనం వీడి వెంటనే వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ వేలాది గొంతులు లక్షలాది డప్పులతో హైదరాబాద్లో మహాకళాజాతరను నిర్వహించబోతున్నాం. కాబట్టి ఈ కళాజాతరకు ప్రతి పల్లెలో ఉన్న మాదిగ పెద్దలు, డప్పు బృందాలు, యువకులు, విద్యార్థులు, మహిళలందరూ కూడా ఊరికి రెండు వాహనాలు లెక్క హైదరాబాద్ తరలి వచ్చి ప్రపంచం ఏడో తారీఖున జరిగే లక్షలాది డప్పుల వైపు చూసే విధంగా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గిన్నీస్ బుక్లో ఎక్కే ఒక గొప్ప కార్యక్రమాన్ని లక్ష డప్పుల పేరుతో తీసుకున్నాం. ఈ లక్ష డప్పులు విజయోత్సవంగా మలుచుకుంటాడా, వర్గీకరణ వ్యతిరేకులకు సావు డప్పుగా మలుచుకుంటాడా, అది ముఖ్యమంత్రి వర్గీకరణ వ్యతిరేకులు తెలుసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లక్షలాది డప్పులు విజయవంతం కోసం ఈ నెల పదహారవ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సదస్సు పాల్వంచలోని లారీ అసోసియేషన్ ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. ఇది మధ్యాహ్నం రెండు గంటలకు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, రాష్ట్రంలో పేరు మోసిన ప్రముఖ కళాకారులందరూ హాజరవుతున్నారు. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న డప్పు కళాకారులు, డప్పులు ప్రతి నాయకుడు వారు సొంత గ్రామం నుంచి పది ఇరవై డప్పులు తీసుకొని పాల్వంచ రావాలని విజ్ఞప్తి చేస్తూ, మధ్యాహ్నం ఒంటి గంటకు పాల్వంచ అంబేద్కర్ విగ్రహం నుండి మీటింగ్ ప్లేస్ వరకు డప్పులతో ర్యాలీ ఉంటుంది. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మాదిగ సత్తాను సాటి వర్గీకరణ అంతిమ పోరాటంలో జాతిని భాగస్వామ్యం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రమణయ్య మాదిగ, MRPS ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మా జిల్లా నుండి వేలాది డప్పులతో, వందలాది గొంతులతో మేము హైదరాబాద్ దిగ్బంధానికి మేము కంకణం కడతామని చెప్పని మేము ఈ ప్రభుత్వానికి, ఈ వర్గీకరణ వ్యతిరేకులకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మిత్రులారా, ప్రజాస్వామ్య సోదరులారా, పత్రికా సోదరులారా, ఎస్సీలో ఉన్న ఉపకులాల్లో ఈ రోజు కూడా కులం సర్టిఫికేట్ లేని కులాలు ఈ ఉపకులాలలో ఉన్నాయి. దీన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మాతోని తిరిగేటప్పుడు, మా మాల సోదరులను మాతో తిరిగేటప్పుడు మేము దీనికి ఒక కులానికి అయితే మేము వ్యతిరేకం ఉంది, కానీ అన్ని కులాలకు న్యాయం కాబట్టి మేము దీన్ని సమర్థిస్తున్నామని చెప్పిన అన్నోళ్ళు దీనికి రాజకీయం చేస్తున్నారు. మీరు రాజకీయం చేస్తే ఆగమైపోయేది మీరే. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు తీర్పుని కూడా వ్యతిరేకించలేదు. మేము సుప్రీంకోర్టుకు మేము పోలేదు, పోయింది ఎవరో మీకు తెలుసు. సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని బయటకు వచ్చిన దాన్ని కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే రేపు జరగబోయే పరిణామాలకి రాజకీయంగా కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పని హెచ్చరిస్తున్నాం. ఈ నెల వచ్చే పదహారో తారీఖున ఈ జిల్లా సమావేశానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ గారు, కళా బృందాలు వస్తున్నాయి. ఈ బృందాలని ఈ మన అన్నగారు వచ్చే కార్యక్రమాన్ని ఖచ్చితంగా పదహారో తారీఖున దీన్ని విజయవంతం చేయడానికి కృష్ణమాదిగ గారికి వందలాది డబ్బులతో మేము ఆహ్వానం పలికి ఈ ఏడ విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు పల్లె నుంచి కూడా వచ్చే విధంగా మండలానికి ఒక యాభై డబ్బులతో రావాలని మేము కోరుకుంటున్నాం.
అటువైపు బట్ట వైపు కాకుండా కొంచెం ఇటు చూడండి.
ఇటు ఇటు పెట్టు. ఏ పని చేయి.
ఇటు కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ పర్లేదు. సురేష్ బ్రదర్ లెఫ్ట్ పర్లేదు.
మేడం ఆ, ఏం కాదు, ఇటు నుంచి వేయాలి ఫస్ట్. అది
బెడ్షీట్ చూడండి. ఇంకా ఎప్పుడైనా బెడ్షీట్ వేసేటప్పుడు ఎప్పుడైనా సందర్భం ఉంటే మనం ఏం చేస్తామంటే ఇది ముందు చేతులు ముందుకు పెట్టి ఇట్లా వేస్తే మనకు కాలుతుంది. చేతులు పట్టుకునే దాన్ని బెడ్షీట్ వెనక్కి ఉండాలి. బెడ్షీట్ వెనక్కి ఉండేసి మనం దాన్ని అరెస్ట్ చేసేస్తే పెట్టి అట్లేసి కొట్టేస్తే అయిపోయింది, ఆగిపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే అందరూ డ్యూటీలో ఉంటూ మనకి ఫస్ట్ ఇది వేయకముందు ఏం చేస్తారంటే అది ఇప్పుడు అంటే కాదు, ఇప్పుడు దీని అయితే ఇది మంట వస్తుంది. మీరు ఏం చేస్తారు చేయండి ఒకసారి. Very good. ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకొని కొట్టేయాలి. అది కొట్టేసాను. అప్పుడు కొట్టేస్తే ఏమైందంటే అది యాక్సిడెంట్ లేకుండా వెళ్ళిపోతుంది.
మరి అప్పటికప్పుడు తడిగుడ్డ ఉండదు అన్న మనకి.
లోపల బకెట్లో ఎత్తుకోవాలి, బకెట్లో.
ఈ లోపల అంటుకుంటే పొడిగుడ్డతో వేయచ్చా?
ఇది ఎంతసేపు అయినా ఇది ఆడుతుంటే ఎప్పుడే కాదు, కొద్ది కొద్ది టైం ఉంటుంది కదా. ఎప్పుడు నీకు సిలిండర్ పేలుతుంది, బాగా హీట్ ఎక్కే హీట్ ఎక్కినాకనే పేలుతుంది సిలిండర్. ఆ సిలిండర్ హీట్ ఎక్కే వరకు మనం ఇందులో పనులు చేసుకోవచ్చు, ఎంబడే అవసరం లేదు.
అదే
కొద్దిగా ఐదు నిమిషాలు అయినాక తీసుకోవాలి అన్ని.
అదే
చేస్తావా అండి?
Bucket most important. Bucket correct వేస్తే ఆ, అవును.
అంటిస్తావా?
ఆ, మేడం ఆ,
అండి జాగ్రత్త కొంచెం. అదే బస్ అంతే.
ఓకే. క్లాప్స్ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఉమా స్టార్ట్ అయిందిరా, ఎక్కడున్నా? ఫైర్ టెండర్ వచ్చింది ఇప్పుడు.
సీగర్ రాలేదు, సీగర్ రాలేదు. రాధాకృష్ణ ఉన్నాడు, రమాకాంత్ ఉన్నాడు, జనాలు ఉన్నారు, ఉన్నారు, లేడీస్ అంతా వచ్చారు. దారి దారి ఇవ్వండి, ఫైర్ టెండర్కి దారి ఇవ్వండి. బండ్లు ఎప్పుడు అడ్డం ఉండొద్దు. ఎప్పుడు బండ్లు దూరంగా ఉండాలి, ఫైర్ టెండర్కి దారి ఇవ్వాలి.
సిలిండర్స్ కొట్టింది అవన్నీ లైఫ్ పట్ల అంటే వాళ్ళకి డ్రిల్ అని ఫీలింగ్ కానీ ఎట్లా యాక్టివేట్ వాళ్ళు ఉందే తెలుస్తుంది.
నో స్పీడ్, క్విక్. సైడ్ కొట్టు, పక్క కొట్టు, పక్క కొట్టు, ఎక్కడ ఎక్కడ కొట్టు, పక్క కొట్టు,
కొట్టండి దాన్ని, కొట్టండి, ఏం కాదు, కొట్టమనండి.
డీజే కొడతా. ఫైర్ అనేది డీజే చేస్తారు. ఒకవేళ ఫైర్ ఎలా ఆర్పాలో ఇక్కడ ఈ సిలిండర్ మీరు మీరు నేర్చుకోవచ్చు కావాలంటే వచ్చేసి. రండి మేడం, వస్తారా? మీరు ఎలా దీన్ని ఆర్పాలో నేర్చుకోవాలంటే ఒకసారి చూడవచ్చు. వద్దా? పర్లేదా? ఓకే, మా మేడం గారు పక్కన ఉంటారు, ఏడి గారు పక్కన ఉంటారు. ఓకే మేడం గారు, సార్ మేడం గారు మొబైల్ తీసుకున్నారు ఆయన. ఈ ఫైర్ హోస్ని ఎలా వాడాలనేది మీరు తెలుసుకుంటే బాగుంటుంది. Down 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 down. దాంట్లో అయితే అందరు ఇంజనీర్స్ ఉమెన్స్ చేస్తారు, తెలిస్తే మంచిది. నేర్చుకోవాలి. సో ఇలా పడుతూ
అప్పుడు ఈ మా ఫైర్ డ్రిల్ అన్నది బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి అన్నది లేడీస్కి అర్థమయ్యేలాగా చూపించారు.
మీకు ప్రాక్టికల్గా మేము నేర్పినప్పుడు మీరు చేయగలిగారా? అది అది ఆరిపోయిందా?
చేయగలిగామండి. ఆరిపోయింది.
మళ్ళీ ఇప్పుడు ఏమైనా ప్రభావం మీరు చేయగలరా?
చేస్తాము.
మేడం
అట్లా ఇంకెవరైనా
శిరీష గారు లేరా?
ఏమే మీరు రండి, రండి.
ఫైర్ డ్రిల్ వల్ల ఉపయోగాలు ఏంటి? మీకు మీరు గెయిన్ చేసిన నాలెడ్జ్ ఏంటి?
ఒక ప్రశ్న వేస్తే ప్రశ్న జవాబు రూపంలో చూద్దాం.
ఆ, ఇటు
ఈరోజు ఫైర్ డ్రిల్ ఫైర్ డ్రిల్ చేయడం ద్వారా మీరు ఏమైనా నేర్చుకున్నారా? మీకు ఉపయోగకరంగా ఉందా లేదా ఈరోజు ఫైర్ డ్రిల్లో?
మా కాలనీలో ఇది కండక్ట్ చేసినందుకు సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళకి, సి గారికి ధన్యవాదాలు. మేము ఎప్పుడు రెగ్యులర్గా ఈ గ్యాస్ని ఎప్పుడు మేము డీల్ చేస్తూ ఉంటాము. దాంతో ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఎలా ఫేస్ చేయాలి అని ఈరోజు మాకు నేర్పించారు. అది మాకు చాలా యూస్ఫుల్ అండి, చాలా యూస్ఫుల్. Thank you.
మీరు ఇప్పుడు ఒకవేళ ఫైర్ అయితే ఆర్పగలరా?
ఎస్, డెఫినెట్గా ఆర్పగలం.
ఆర్పగలరా? మీకు
సిలిండర్ ప్రాబ్లం అంటే
లీక్ లీక్ అయితే, గ్యాస్ లీక్ అయినప్పుడు మీరు చేయగలరా?
గ్యాస్ లీక్ అయినప్పుడు, ఫైర్ అయినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలో ఇప్పుడు మీరు చెప్పడం వల్ల మాకు తెలిసింది. We can do it, చేయగలం.
కాన్ఫిడెంట్గా ఉన్నారు. మన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు మాకు ఎంతో సహకరించారు. ముఖ్యంగా మీరు అడిగిన వెంటనే సి గారి ఆధ్వర్యంలో ఈ మాక్ డ్రిల్ చేయడానికి మీరు సహకరించి అందరినీ గ్యాదర్ చేశారు. మీకు ముందుగా కృతజ్ఞతలు. ఈ మాక్ డ్రిల్ వలన మన కాలనీకి ఏమైనా ప్రయోజనకరంగా ఉంటుందా?
ముందుగా కేఎస్పీ క్యాంప్ కాలనీలో సి గారు ఆదేశానుసారంగా సేఫ్టీ టీఈ గారు, ఏడీ గారు, వాళ్ళ మిత్రులందరూ కూడా స్టాఫ్ అందరూ ఇక్కడ మాక్ డ్రిల్ పెట్టినందుకు ధన్యవాదాలు క్యాంప్ తరపు నుంచి. మరియు ఈరోజు ఈ క్యాంపులో పెట్టిన మాక్ డ్రిల్ వల్ల ముఖ్యంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ దాని ప్రమాదాల మీద, దాని నివారణ మీద మీరు ఇచ్చిన అవగాహన వల్ల రేపటి రోజున ఇళ్లల్లో జరిగే ఇన్సిడెంట్స్కి ఉన్నపలంగా మహిళలకి, ముఖ్యంగా మహిళలకి వంటగదిలో జరిగే ప్రమాదాలను ఎలా నివారించాలి మనం మూడు మూడు రకాలు చూపించారు వాళ్ళు మాకు. ఒకటేమో తడి బ్లాంకెట్తో ఆర్పటం ఒకటి, ఒకటి మన పిండి పిండితోనే బేకింగ్ పౌడర్తో ఆర్పటం ఒకటి, బకెట్తో క్లోజ్ చేయడం. ఈ మూడు కూడా ఇళ్లల్లో కంఫర్టబుల్గా అంటే గృహిణులకి అందరికి కూడా వంటగదిలో దొరికే వస్తువులతోని కానీ ఇంట్లో దొరికే వస్తువులతోని కానీ నివారణ చూపించిన విధానాన్ని అందరూ మా కాలనీ గృహిణులు అందరూ కూడా మహిళలు కూడా సంతోషంగా వ్యక్తపరిచారు ఈరోజు. అందరికీ కూడా మాకు ధన్యవాదాలు కాలనీ తరపు నుంచి.
మరి ఇప్పుడు ఒకవేళ నిజంగా ప్రమాదం ఏర్పడితే, గ్యాస్ లీకేజ్ అయిన సందర్భంలో మన శ్రీమతులు, మన గృహిణులు వాళ్ళని ఆర్పగలరని, ఆ మంటలను ఆర్పగలరని నిజమైన కాన్ఫిడెన్స్ వచ్చిందంటారా మీరు?
నిజంగా అయితే వాస్తవంగా అయితే ఇంతకుముందు ఉన్న పరిస్థితికి ఈరోజు డెమో ఈ డ్రిల్ అయిన తర్వాత పరిస్థితికి చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మాత్రం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం లేదు. ఆ నిమిషాల్లో వాళ్ళకు ఉన్న పలంగా ఈ మూడు రకాలల్లో ఏదో ఒక రకమైన ఖచ్చితంగా ఐడియా వస్తుంది, మనసులోకి వస్తుంది. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ప్రమాదాన్ని పెరగకుండా, ప్రమాదాలు జరగకుండా చూసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకి ఈరోజు డ్రిల్ మాత్రం చాలా ఉపయోగపడుతుంది.
దీంతోపాటు సిఏ వాళ్ళు ఇచ్చిన సజెషన్ ప్రకారం, సలహాల ప్రకారం మేము కొన్ని ఇంపార్టెంట్ నెంబర్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. దీనివల్ల మనకి ఎంతవరకు ప్రయోజనకరంగా ఉంటుంది?
వాస్తవంగా అయితే ఇవాళ రేపు మనకి ఆ నెంబర్స్ ఎంఆర్ఓ గారు కానీ మన డిఎస్పీలో కానీ ఆ బోర్డులో ఉన్న నెంబర్స్ అన్నీ కూడా ఈరోజు మీరు డిస్ప్లే చేసిన నెంబర్స్ అన్ని కూడా నిజంగా అర్ధరాత్రి పూట కానీ ఆపదలు ఉన్నప్పుడు కానీ, అది మహిళలు కావచ్చు, జెంట్స్ కావచ్చు, మన మొబైల్ ఫోన్స్లో ఎవరికి ఆ నెంబర్స్ కూడా సేవ్ చేసుకొని లేదు, చేయలేదు. కాబట్టి మనకు ఆ అవకాశం రాగానే, అవసరం వచ్చిన అవకాశం కాదు, అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ నెంబర్స్ మనకు గుర్తుకొస్తాయి. ఖచ్చితంగా మనం వాడుకుంటానికి, జరగబోయే ప్రమాదాలను నివారిస్తానికి ఉపయోగపడతాయి మనకు. ఖచ్చితంగా దానికి ధన్యవాదాలు చెప్పాలి సేఫ్టీ ఫైర్ వాళ్ళకి.
మీరు చేసిన దానికి మీ కృతజ్ఞతలు. మా సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడు సదాకాలం అందుబాటులో ఉంటాము. మీరు ఇంకేమైనా కావాలన్నా కానీ సి గారి ఆధ్వర్యంలో, వెల్ఫేర్ ఆధ్వర్యంలో మీకు సహకారం ఇస్తామని తెలియజేస్తా ఉన్నాము.
Thank you అండి.
కృతజ్ఞతలు.
కేఎస్పీ క్యాంప్ నుంచి, వెల్ఫేర్ తరపు నుంచి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you.
Thank you very much.